Hi friends, welcome to msinfor channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నాను. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రతి ఇంటికి ఈ కార్డులు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే ఈ కార్డులు మనకు ఎందుకు పంపిణీ చేయబోతున్నారు, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీ కార్డులు ఉన్న ప్రతి ఒక్కరికి ఇలాంటి కార్డులు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే ఆ కార్డులు ఎందుకు పంపిణీ చేస్తున్నారు, ఆల్రెడీ మాకు ఆరోగ్యశ్రీ కార్డు ఉంది కదా, సో ఎందుకు పంపిణీ చేస్తున్నారు అని చెప్పేసి ఒక డౌట్ అయితే రావచ్చు. ఎవరైతే ప్రతి ఒక్కరి ఇంట్లో 18 సంవత్సరాలు నిండిన వారికి ఏంటంటే వాళ్ళకి ఏమైనా రోగాలు ఉన్నాయా, ఏమైనా రోగాలతో బాధపడుతున్నారా అని చెప్పేసి ఒక సర్వే అనేది చేయండి అని చెప్పేసి అధికారులకు అయితే ఆదేశించారు. కొంతమంది ఏంటంటే కిడ్నీ ఫెయిల్యూర్స్ ఉంటారు, కొంతమంది ఏంటంటే క్యాన్సర్స్ ఉంటారు. సో ఈ విధంగా different type of the disease అయితే కలిగి ఉంటారు. సో దీని కారణంగా వాళ్ళు డబ్బులు అనేది ఏదైతే వాళ్ళకు వచ్చినటువంటి వ్యాధి పైన వాళ్ళైతే అంత డబ్బు పెట్టి వాళ్ళు ట్రీట్మెంట్ అయితే చేసుకోలేరు. సో ఎవరెవరికి ఏమేమి వ్యాధి ఉంది, సో దీని కారణంగా వాళ్ళకి ఎంత ఖర్చు అవుతుందని చెప్పేసి ఒక్కొక్కరు ఇంటికి వెళ్ళి సర్వే అనేది చేపట్టమన్నారు అధికారులకి. చాలామంది అధికారులు ఏంటంటే ఈ సర్వేలో పాల్గొని సర్వేని పూర్తి స్థాయిలో అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కంప్లీట్ చేశారు. కంప్లీట్ చేసిన వాళ్ళకి 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఏంటంటే ఆరోగ్యశ్రీలోనే మనకి ఏంటంటే డిజిటల్ కార్డ్ అనేది మనకు ఇవ్వబోతున్నారండి. సో ఈ డిజిటల్ కార్డు ద్వారా ఏంటంటే మీరు ఆ వ్యాధికి సంబంధించి ఎక్కడ హాస్పిటల్కు వెళ్ళినా కానీ మీకు ఫ్రీగా అయితే వైద్యం అయితే అందించే విధంగా అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే అడుగులు అయితే వేస్తున్నారు. సో ఆల్రెడీ ఈ కార్డులు అనేది వచ్చేసాయండి. ఈ కార్డులు అనేది మనకు ప్రతి ఒక్కరి ఇంటికి అయితే అందిస్తున్నారు. సో మీకు కూడా మీ దగ్గర కూడా వచ్చి సర్వే అనేది చేసి ఉంటే కనుక మీకు కూడా ఈ కార్డు అనేది రావడం అయితే జరుగుతుంది. ఈ కార్డు ఉండడం ద్వారా మనకు లాభం ఏంటి అని చెప్పేసి మీకు ఒక డౌట్ అయితే రావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ కిడ్నీ ఫెయిల్యూర్ అనుకోండి. కిడ్నీ ఫెయిల్యూర్ అంటే వాళ్ళకు డయాలసిస్కి కానివ్వచ్చు, అలాగే మనకు ఇతర ఏదైనా ఖర్చులు కానివ్వచ్చు. సో మనం అంటే ప్రతి నెల పెట్టాలంటే మనకు సాధ్యం కాదు కాబట్టి సో ప్రభుత్వమే ఈ ఖర్చును అయితే వాళ్ళే భరిస్తారు. సో ఈ కార్డు ఉంటే కనుక మీరు జస్ట్ ఈ కార్డు చూపిస్తే హాస్పిటల్కి వెళ్ళి సో వాళ్ళే ప్రభుత్వం అనేది ఫుల్ ఫ్లెజ్డ్గా దీనికి సంబంధించినటువంటి వైద్యం అనేది అందిస్తారండి. సో ఈ కార్డులు అనేది మనకు వచ్చేసాయి. మనకు రేపటి నుండి ఈ కార్డుల పంపిణీ అనేది ప్రతి ఇంటికి అయితే జరగడం అయితే జరుగుతుంది. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.